రాజ్యం భ్రష్టమై అవినీతి అరాచకాలు అందలమెక్కినప్పుడు సామాన్య ప్రజల నుండి వీరులు ఉద్భవిస్తారు. సమాజంలో అణగారిన వర్గాలకు వెన్నుదన్నుై నిలచి తమ తుదిశ్వాస వరకు విప్లవ జ్వాలలుగా ఎగసి ఆరని జ్యోతులుగా నిలచిపోతారు. ఈ సువిశాల భరతఖండంలో తమ దేశం కోసం, తమ జాతి కోసం, తమ తెగల కోసం ప్రాణత్యాగం చేసిన ఎందరో వీరులను ఈ నేలతల్లి తన కడుపున దాచుకున్నది. కాని ఆ చరిత్రను అక్షరబద్ధం చేయాల్సిన చేతులు ఎందుకనో కొందరు వీరులను విస్మరించాయి, మరికొందరి చరిత్రను వక్రీకరించాయి. అందుకే సింహాలు తమ చరిత్రను తాము రాసుకోకపోతే వేటకుక్కలు రాసిందే చరిత్రగా మిగిలిపోతుంది. అలా విస్మరించబడ్డ ఓ వీరుడి సంక్షిప్త గాథే ఇది. చరిత్రలో అవి 1850 కాలం నాటి పేజీలు. నిజాం రాజుల అరాచకపు పాలనలో జాగీర్దార్లు, పటేళ్లు, పట్వారీ దొరలు అచ్చోసిన ఆంబోతుల్లా ఊళ్ల మీద పడి దోచుకుంటూ, కంటికి కనిపించిన కన్నెపిల్లల్ని చెరబడుతూ, బక్కచిక్కిన ప్రాణాల కంచాల్లోని గంజిని కూడా గుంజుకొని వారి ఆర్తనాదాలను వింటూ వికటాట్టహాసం చేస్తున్న రోజులవి. ఇదేమిటి అనడిగే సాహసం ఎవ్వరు చేసినా గడిల్లో వేసి చిత్రహింసలకు గురిచేసే రోజులు. అలాంటి వికృతాలు విలయతాండవం చేస్తున్న గ్రామాల్లో పాలమూరు జిల్లా నవాబుపేట మండలంలోని రామాపురం ఒకటి. పేరుకే రామాపురం కాని రావణాసురులేలుతోన్న రాజ్యమది. ఆ రాకాసుల అంతానికి బీజం పడబోతుందా అన్నట్టు ఓ రోజు జోరున వాన, ఉరుములు, పిడుగులతో ప్రకృతి ఏదో సూచిస్తోంది. ఆ రోజు విజయదశమి, పీర్ల పండుగ సమైక్యతకు నిదర్శనంగా ఒకే రోజు వచ్చిన సందర్భం. ఆ పండుగ కోలాహలంలో అంతయ్య సాయమ్మ దంపతులకు ఓ పండంటి మగబిడ్డ విప్లవ సూర్యుడుగా ఉదయించిన క్షణం.
ఎలుగుబంటిని పిడిగుద్దులతో మట్టుబెట్టిన ధీరవనితైన అమ్మమ్మకు గుర్తుగా ఆ బిడ్డకు సాయన్న అని పేరు పెట్టారు ఆ దంపతులు. సాయన్న చిన్నప్పటి నుంచే సాహసాలకు మారుపేరు. పెద్ద పెద్ద బండరాళ్లను సైతం అవలీలగా ఎత్తిపడేసేవాడు. చిన్నమ్మ చంద్రమ్మ చెప్పే వీరగాథలు, దొరల దౌర్జన్యాలు వింటూ తన రక్తంలో అణువణువూ వీరావేశం నింపుకున్నాడు. ఒకరోజు వేటకు వచ్చిన గోల్కొండ పెద్ద దొరలు మంది మార్బలంతో అడవిలో మాటేశారు. ఒక్కసారిగా గాండ్రిస్తూ దూసుకొస్తోన్న పెద్ద పులిని చూసి బెంబేలెత్తిపోయారు. దొరల ప్రాణాలు కాపాడేందుకు అంతయ్య గొడ్డలితో పులిమీద కురికాడు. అంతే, తండ్రి మీద పడబోతోన్న బెబ్బులిని మెరుపులాగా వచ్చి ఒకే ఒక్క దెబ్బతో నేలకూల్చాడు సాయన్న. ఆనాటి నుంచి ఆ ప్రాంతంలో ఏ నోట విన్నా సాయన్న పేరే. ఒంటి చేత్తో బెబ్బులిని మట్టి కరిపించిన ధీరుడు సాయన్న సాహసాలను చూసి ప్రజలు జయహో సాయన్న అంటూ బ్రహ్మరథం పట్టారు. తల్లిదండ్రులు, చిన్నమ్మ, స్నేహితులు మురిసిపోయారు. అది దొరలకు కంటగింపుగా మారింది. సాయన్న కుటుంబంపై దౌర్జన్యాలను ప్రారంభించారు. కొన్నేళ్లుగా వర్షాలు లేక కరువు ఎదుర్కొంటున్నా, తినడానికి గింజలు లేకున్నా దౌర్జన్యంగా పన్నులు వసూలు చేస్తున్నారు దొరలు. అప్పుడప్పుడే యుక్త వయసులోకి అడుగుపెడుతోన్న సాయన్న స్నేహితుల సహాయంతో తల్లిదండ్రులతో కలిసి ఓ పెద్ద బావిని తవ్వాడు. వర్షంపై ఆధారపడకుండా వ్యవసాయం ప్రారంభించాడు. పంట చేతికొచ్చే వరకు దొరలు గోతికాడి నక్కల్లా ఎదురుచూశారు. అనుమతి లేకుండా బావిని తవ్వినందుకు గడిలో నిర్బంధించి కట్టెకు కట్టేసి తల్లిదండ్రులను చిత్రహింసలు పెడుతుంటే రక్తం సలసలా మరుగుతున్నా ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో పంటి బిగువున దుఃఖాన్ని భరించాడు సాయన్న. చేతగాని సమాజంలో ఒంటరిగా ఏమీ చెయ్యలేమని భావించి తల్లిదండ్రులను తీసుకుని మెరుగోనిపల్లెకు చేరుకుని ఎవ్వరికీ తెలియకుండా జీవించాడు. సాయన్న కుటుంబాన్ని చిత్రహింసలు పెడదాం అనుకున్న దొరలు పోలీస్ ఖాన్లతో మంతనాలు సాగించారు. కామంతో కళ్లు మూసుకుపోయిన ఆ ఖాన్లు సాయన్న చిన్నమ్మ అయిన చంద్రమ్మను చెరబట్టారు. విషయం తెలుసుకున్న సాయన్న హుటాహుటిన పరిగెత్తి కొదమసింహంలా కలియబడ్డాడు. ఆ ఇద్దరు ఖాన్ల పీకలు తెగ్గోసి చిన్నమ్మను రక్షించి స్నేహితులతో సహా అడవిబాట పట్టాడు. ఆనాటి నుంచి ఆ పర్వతాపురం అడవిలో మైసమ్మ తల్లే అమ్మలా అక్కున చేర్చుకుంది. దొరల దౌర్జన్యాలకు చరమగీతం పాడమని దిశానిర్దేశం చేసింది. సాయన్నపై హంతకుడు అని ముద్ర వేసిన దొరలు కనిపిస్తే కాల్చేయమని పోలీసులపై ఒత్తిడి తెచ్చారు. ఓవైపు పోలీసుల వేట కొనసాగుతోంది. మరోవైపు సాయన్న తన పోరాటాన్ని ఇంకో మార్గం వైపు మళ్లించాడు. తన స్నేహితులతో కలిసి సంపన్నుల ఇళ్లను దోపిడీ చేశాడు. మైసమ్మ సాక్షిగా వేలాది మంది అన్నార్తులకు కడుపు నిండా విందు భోజనం పెట్టాడు.
దొరల అల్మారాల్లో దాగిన బంగారాన్నంతా ఎత్తుకొచ్చాడు. వేల మంది జంటలకు పుస్తెలు మెట్టెలు చేయించి కొత్త బట్టలతో ఆ జంటలకు పెళ్లిళ్లు చేయించాడు. మైసమ్మ సాక్షిగా తనిష్టపడిన నరసమ్మను వివాహం చేసుకుని తాను కూడా ఓ ఇంటివాడయ్యాడు. ఎండిన డొక్కలతో పస్తులుంటున్న పేదవారంతా కులమత భేదాలు లేకుండా సహపంక్తి భోజనాలు చేసేవారు. ఆ కాలంలోనే సామాజిక సమానత్వాన్ని నెలకొల్పిన సంస్కర్త మన పండుగ సాయన్న. సాయన్న పేరు వింటేనే జమీందార్ల పంచెలు తడిసిపోయేవి. పెత్తందార్ల ధాన్యపు బస్తాలను దారిలోనే దోపిడీ చేసి పేదలకు పంచిపెట్టేవాడు సాయన్న. సాయన్న అనుచరుల్లో ఒకరిని లోబరుచుకుని సాయన్న ఉన్న ప్రదేశం తెలుసుకుని చాటుమాటుగా వచ్చి పట్టుకున్నారు పోలీసులు. 10 ఏళ్ల శిక్ష విధించి జైల్లో వేశారు. పాలమూరు పెద్ద మనుషులు సత్తూరు రాములుగౌడ్, రామారావు, రుక్మారెడ్డి, బేగ్ సాబులు, వనపర్తి రాజు రాజా రామేశ్వరరావు, గద్వాల రాణి శంకరమ్మలను కలిసి దొరలు పోలీసుల దౌర్జన్యాలను తెలియజేశారు. పండుగ సాయన్న పేదల మనిషి అని వివరించారు. వారి చొరవతో 2 ఏళ్ల శిక్ష మాత్రమే తగ్గించింది ఆ రాకాసి ప్రభుత్వం. కాని అప్పటి ఎస్పీ స్థాయి అధికారి మోతీమీన్ సాబ్ సాయన్నను జైల్లోనే అంతమొందించాలని రకరకాల ప్రయత్నాలు చేశాడు. వాటన్నింటినీ తిప్పికొట్టి జైలుగోడలు బద్దలు కొట్టి అనుచరులతో సహా బయటపడ్డాడు సాయన్న. ఎవ్వరూ గుర్తుపట్టరని హైదరాబాదు చేరుకుని అక్కడే కూలీ పని చేస్తూ కొంతకాలం అజ్ఞాతంగా గడిపాడు. సాయన్న మూసీనది ప్రాంతంలోనే ఉన్నాడని పసిగట్టిన పోలీసులు వందల సంఖ్యలో అర్ధరాత్రి వేళ నిద్రిస్తోన్న సాయన్నను చుట్టుముట్టారు. ప్రమాదాన్ని పసిగట్టిన సాయన్న క్షణాల్లో తన అనుచరులను అప్రమత్తం చేసి మూసీ ప్రవాహంలోకి దూకి ప్రాణాలు కాపాడుకున్నాడు. హైదరాబాదులో పరిచయమైన శివన్న సాయంతో పాన్గల్ ప్రాంతంలోని మరో విప్లవకారుడు మియాసాబ్ను కలుసుకున్నాడు. తన దగ్గర ఉన్న గుర్రాల్లో కొన్నింటిని సాయన్నకు బహుమతిగా ఇచ్చాడు మియాసాబ్. శివన్న మియాసాబ్ల శిక్షణలో సాయుధ దళాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. పర్వతాపురం అడవుల్లో స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని పరిసర గ్రామాల్లోని యువతకు గెరిల్లా పోరాటాల్లో శిక్షణనిచ్చాడు. సాయన్న ఆధ్వర్యంలో ప్రతి ఊరిలో వెల్లివిరుస్తోన్న చైతన్యాన్ని చూసి దొరలకు ముచ్చెమటలు పట్టాయి. నిజాం సర్కార్పై తిరుగుబాటు చేస్తున్నాడని ప్రభుత్వానికి విన్నపాలు చేసుకున్నారు దొరలు. పండుగ సాయన్నను పట్టుకోవడానికి హైదరాబాదు నుంచి ప్రత్యేక బలగాలను రప్పించారు. సాయన్న అనుచరుల్లో కొందరిని లోబరుచుకుని అడవిలో ఉన్న సాయన్నను వందలాదిగా చుట్టుముట్టి దొంగదెబ్బ తీసి అరెస్ట్ చేశారు. సాయన్న పక్కనే ఉంటూ నమ్మినబంటుగా పేరుపడ్డ అహ్మద్ ఖాన్ పోలీసులతో చేతులు కలిపాడు. మోసంతో సాయన్నను పట్టించాడు. సాయన్నను విడిచిపెట్టమని అభ్యర్థిస్తూ రాణి శంకరమ్మ నిజాం సర్కారుకు 10,000 రూపాయల జరిమానా కట్టింది. రాణిగారి ఒత్తిడితో నిజాం సర్కార్ మార్మత్ చోడో అనే లేఖను పాలమూరు మహతమీన్కు పంపింది. అప్పటికే భారీ నజరానాలతో ఆ పోలీసు అధికారిని లోబరుచుకున్న దొరలు ఆ లేఖలో మార్ తరువాత చుక్కపెట్టి మార్ మత్తు చోడోగా మార్చారు. సర్కారు ఆజ్ఞను అమలు చేస్తున్నామంటూ ఆ ప్రజా విప్లవ వీరుడి కంఠాన్ని తెగ నరికారు. మొండాన్ని పాలమూరులోనే ఖననం చేసి తలను తిరుమల దేవుని గుట్టపై వేశారు. జనం కన్నీరు సముద్రంలా మారింది. సాయన్న తల్లి తన కొడుకు తలను కొంగులో దాచుకుని గుండెలు పగిలేలా రోదిస్తూ పుట్టింటికి చేరుకుంది. వేలాదిగా తరలివచ్చిన జనం సాక్షిగా మెలివేసిన మీసంతో చిరునవ్వులు చిందిస్తూ ఉన్న ఆ తలకే సమాధి కట్టారు. సాయన్న మృతితో అగ్రహోదగ్రులైన ప్రజలు దొరలపై తిరగబడ్డారు. ఆ ప్రభంజనాన్ని చూసిన మెహతమీన్ గుండె ఆగి ఆఫీసులోనే చనిపోయాడు. సాయన్నను చంపిన ఆనందంలో విందు చేసుకుంటున్న దొరల ఇళ్లపై దాడి చేసి తగులబెట్టారు ప్రజలు. ఆ మంటల్లో దొరలు సజీవ దహనమయ్యారు. ఆనాటి నుండి వేలాదిగా పాలమూరు ప్రజలు ప్రతి సంవత్సరం పండుగ సాయన్న సమాధిని దర్శించుకుంటున్నారు. ఆయన వీరగాథలను స్మరించుకుంటున్నారు. పండుగ సాయన్న ఓ పోరాట స్ఫూర్తి, నిరంతర చైతన్య దీప్తి, యువకుల గుండెల్లో విప్లవ జ్యోతి. ఇది చరిత్రలో మరుగున పడ్డ ఓ అధ్యాయం. పేదవారి బతుకుల్లో వెలుగులు తెచ్చిన పండగ సాయన్న గాథలు ఈనాటికి జానపదుల పాటల్లో వినిపిస్తూనే ఉన్నాయి. వారి హృదయాంతరాళాల్లో కనిపిస్తూనే ఉన్నాయి. పండగ సాయన్న mudiraj కులంలో పుట్టిన, కులమతాలకతీతంగా దొరల అకృత్యాలపై తిరగబడ్డ వీరుడు, మేరునగ ధీరుడు. ఆ పోరాట యోధుని స్ఫూర్తిని ప్రజలందరిలో రగిలించాలి అనే సంకల్పంతో mudiraj కుల సంఘం వారు రంగారెడ్డి జిల్లా shadnagar పట్టణంలో అంగరంగ వైభవంగా పండుగ సాయన్న విగ్రహాన్ని ప్రతిష్ఠించి నివాళులర్పించారు. చరిత్ర విస్మరించిన ఆ వీరుడి జీవిత చరిత్రను పాఠ్యాంశంగా చేర్చి నేటి తరానికి అందించాలని వారు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. 150 ఏళ్ల క్రితమే సమసమాజ స్థాపనకు కృషి చేసిన ఆ సంస్కర్త విగ్రహాలను గ్రామ గ్రామాన ఏర్పాటు చేసి యువకుల్లో స్ఫూర్తిని కలిగించాలని ఆకాంక్షిస్తున్నారు. పండుగ సాయన్న వారసులు నేటికి పాలమూరు జిల్లాలో స్వగ్రామంలోనే వ్యవసాయం చేసుకుంటూ బతుకీడుస్తున్నారు. ఆ నిరుపేద కుటుంబానికి ప్రభుత్వంతో పాటు ప్రజలందరూ అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పండుగ సాయన్న రగిలించిన విప్లవ జ్యోతిని అందరిలో వెలిగించాలి అన్న సదుద్దేశంతోనే ఈ వీడియోను రూపొందించడం జరిగింది. జోహార్ పండుగ సాయన్న, జోహార్ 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 పండుగ సాయన్న, జోహార్ జోహార్.